పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇప్పటికే వచ్చినట్టు తెలుస్తోంది. కుటుంబానికి కూడా అందించే అవకాశం ఉంది. సో పోలీసులు అఫీషియల్ గా ఏ విధంగా అనౌన్స్ చేయబోతున్నారు? హర్ష కుమార్ మాటల్లో నిజానిజాలు ఎంతమేర ఉండే అవకాశం ఉంది?
ప్రైజ్ లార్డ్. దయకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. మరి కొద్ది గంటల్లో, ఒక 1 or 1.5 అవర్లో పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేది రాబోతుంది. మీడియాలో దీని గురించి ఎక్కువగా మాట్లాడుతున్నారు. మీడియాలో ఏమేమైతే ప్రచారం జరిగిందో, ఏ విధంగా అయితే ప్రచారం జరిగిందో, ఇదంతా కాసేపు మనం పక్కన పెట్టేద్దాం. ప్రవీణ్ అన్న ఆ వైన్ షాపు, అదేవిధంగా ఆ సీసీ ఫుటేజెస్, ఇవన్నీ కాసేపు పక్కన పెట్టేసి ఈరోజు మనం అందరము పోస్ట్ మార్టం రిపోర్ట్ పైన వచ్చే రిజల్ట్ ఏంటిదో దాని గురించి మనము ఆలోచిద్దాం. నేను ఇప్పుడు కూడా అంటున్నాను ఫ్రెండ్స్, మనకందరికీ తెలుసు, మనకు అధికారం పైన మనకు నమ్మకం ఉంది. మన తెలంగాణ టీం కూడా ప్రస్తుతానికి రాజమండ్రి చేరారు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని రిపోర్ట్స్ కొన్ని న్యూస్ ఛానల్స్లో ఆ విధంగా చెప్తున్నారు. సీసీ ఫుటేజెస్ కానీ ప్రతిదీ వాళ్ళు గ్యాదర్ చేస్తున్నారు. పైగా ఇప్పుడు ఆంధ్ర, తెలంగాణ రెండు పోలీస్ ఇన్వెస్టిగేషన్ టీం, వీళ్ళిద్దరూ ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో ఒక భాగంగా అయ్యారు. సో కాబట్టి ఏ రిజల్ట్ వచ్చినా, పోస్ట్ మార్టం ఏదొచ్చినా అది ఎక్కడికక్కడ క్లియర్గా కరెక్ట్గా ఉంటుందని మనం అందరము నమ్మాలి. అదేవిధంగా ఈ అబద్ధ ప్రచారం ఏదైతే జరిగిందో ఇదంతా దానికి చెక్గా ఉంటుందని నేను కోరుతున్నాను. ఇప్పటికే పోస్ట్ మార్టం రిపోర్ట్ రానందుకు మనమందరము ఎన్నో విధాలుగా ఆందోళన చెందాము, బాధపడ్డాము, ఎందుకు ఇంత డిలే అని అనుకుంటున్నాము. ఈరోజు పోస్ట్ మార్టం రిపోర్ట్ రావడం వల్ల చాలా మటుకు క్లారిఫికేషన్స్ అనేది మనందరికీ దొరుకుతుందని నేను నమ్ముతున్నాను. ఈ ఫేక్ ఫుటేజెస్ ఏదైతే ఉన్నాయో, ఆయన క్యారెక్టర్ అసాసిన్ ఏ విధంగా అయితే చేయడం జరిగిందో, ఇదంతా ఈ రోజు అంతా క్లియర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అని నేను నమ్ముతున్నాను. ఎక్కడికక్కడ మొత్తము కట్ క్లియర్గా సమాధానము మనకు ఏపీ పోలీస్ ద్వారా క్లియర్గా వస్తుంది అని నేను నమ్ముతున్నాను. సో మీడియాలో కూడా దీని గురించి చాలా ప్రచారం చేస్తున్నారు. అదేవిధంగా క్రైస్తవుల గురించి కూడా చాలా తప్పు ప్రచారం అనేది జరుగుతుంది. మనం రెచ్చగొడుతున్నామని, ఇంటర్నల్గా ఏదో ప్లానింగ్లు చేస్తున్నామని కొన్ని మీడియాస్ చెప్తున్నారు. వీళ్ళు ఎందుకు ఇంత అసత్య ప్రచారం చేస్తున్నారో మనకైతే తెలియదు. కానీ మనం అందరం ఇప్పుడు కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్ పైనే ఉన్నాము. ఆ రిజల్ట్ ఏదైనా ఉండొచ్చేమో, కానీ మనమందరం దేవుని పిల్లలము అనేది మనం మర్చిపోవద్దు. దేవుడు ఖచ్చితంగా మనకు న్యాయం తీరుస్తాడు. మనమందరం ప్రార్థన చేద్దాం, దేవా మనకు ఈ రిజల్ట్ అనేది న్యాయపూర్వకంగానే రావాలని మనమందరం కోరదాము. పోస్ట్ మార్టం రిపోర్ట్ ద్వారా ఎవరైతే నోరు జారారో, ఎవరైతే పిచ్చి పిచ్చి ప్రచారాలు చేశారో వాళ్ళందరూ నోర్లు మూయిస్తాడని నేను నమ్ముతున్నాను. సో మీరేమంటారు? కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. God bless you all. Have a great day.